సమాజంలో గురువులకు ఎంతో గొప్ప స్థానం ఉంది. పిల్లలను తల్లిదండ్రులు కని పెంచినప్పటికీ వారికి విద్యాబుద్ధులు నేర్పించి సమాజంలో గొప్ప పొజిషన్లో ఉండేలా చేసేది గురువులు మాత్రమే. అలాంటిది ఈ మధ్యకాలంలో కొంతమంది గురువు స్థానాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. పాఠశాలలకు మద్యం సేవించి రావటం, సహ ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించటం, విద్యార్థులను లైంగికంగా వేధించటం లాంటివి చేస్తున్నారు. కాగా శుక్రవారం విద్యార్థినీల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన ఓ టీచర్ని కొత్తగూడెం 1వ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే కొత్తగూడెం పోస్టాఫీసు సెంటర్ వద్ద గల సింగరేణి పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థినిను తెలుగు ఉపాధ్యాయుడు వేణు ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తూ గిచ్చుతూ అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని ఆరోపిస్తూ విద్యార్థినులు కుటుంబ సభ్యులు పాఠశాల ఎదుట ఆందోళన చేపట్టగా రంగంలోకి దిగిన 1వ టౌన్ పోలీసులు ఫిర్యాదు స్వీకరించి ఉపాధ్యాయుడు వేణుని అదుపులోనికి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించి విచారణ చేపట్టారు.
ఉన్న ఒక గౌరవం అట్లాంటిది.
అవును సార్.
మా పిల్లలు 2 సంవత్సరాలు చదువుతారు కాబట్టి గౌరవం వల్ల మేము ఆగిపోతున్నాం. అగత్య లేదు, ఇది ఇంకొక అర్ధ గంటలు ఇట్లానే ఉంటే మాత్రం సార్ నిర్దాక్షిణ్యంగా చెప్తానా, నిరోధం పెట్రోల్ బాటిల్ తీసుకొచ్చి అక్కడ నిర్దాక్షిణ్యంగా పోసుకోకపోతే నేను తేడానికి మీరు మేడం దయచేసి మీడియా మిత్రులైనా లోపల పోనిచ్చి వాళ్ళని అడగమని చెప్పండి, వాళ్ళని సహకరించాలి.
సార్ సార్ జరగదు సార్, జరగదు సార్, రిపీట్ అవ్వదు ఇలాంటిది. వాళ్ళని పంపిద్దాం, సహకరిస్తాం సార్,
మీరు మమ్మల్ని లోపల పిలవకపోయినా కూడా మీడియా మిత్రులైనా కనీసం లోపల పంపించి మీరు అడిగిపోయాలా.
సహకరిస్తాం. వాళ్ళకి సహకరించకపోతే ఎవరికి సహకరిస్తాం?
దీన్ని మేము తల్లిదండ్రులు మేము చెప్తాను, మీడియా మిత్రులు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. మీరు చేశారు కదా సార్ వచ్చి పోయారు కదా, మమ్మల్ని పంపించకపోయినా మీడియా మిత్రులు లోపల పంపాలని మిమ్మల్ని మేము చేతులెత్తి ప్రేరేపిస్తారు మేడం. వేరే ఏం లేదు.
తప్పకుండా సార్. సార్ మేము మాట్లాడుకున్నాం. వాళ్ళ పేరెంట్స్ వచ్చాక ముందు పిల్లల్ని కూడా అడగాలి కదా, what is what అనేది మనకి తెలియదు. అటా అని తెలిసింది అంతే, ఎవరు డైరెక్ట్గా రాలే. ఈ రోజు పొద్దున పిల్లలు వచ్చారు, పేరెంట్స్ వచ్చారు, మాట్లాడారు, అంత అయిపోయింది. మా జిఎం గారు లేరు ఇప్పుడు. ఇమ్మీడియట్లీగా ఆయన జాబ్లోంచి తీయడము ఇంకేం చేయాలన్నా మేము ప్రోటోకాల్ పాటించాలి కదా, మాకు పై అధికారులు ఉంటారు, వాళ్ళకి చెప్పాలి, యాక్షన్ తీసుకోవాలి. అలా తీసుకోవడానికి ఏం చేసామంటే కరెస్పాండెంట్ సార్ ఇమ్మీడియట్లీ వచ్చారు, పేరెంట్స్తో మాట్లాడారు. మా జిఎం గారు ఊర్లో లేరండి, మేము ఇప్పుడు పంపించేస్తాం, ఇమ్మీడియట్లీగా ఆయన తీసుకొని ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, సీరియస్. మీ పిల్లలు మా పిల్లలు నిజంగా కదా సార్, 8 గంటలు మా దగ్గర గేటు దాటి వస్తున్నారంటే మా పిల్లలు, మేము లేడీస్ని మాకు తెలుసు కదా పిల్లలతో అలా. ఇన్నేళ్ళ సర్వీసులో నేను ఎప్పుడు కూడా ఇలాంటివి చూడలేదు సార్. రీసెంట్గా వచ్చారు కొత్తగా, మరి అది నిజం ఎంత లేదా అనేది ఎంక్వైరీ చేశారు. ఆ ప్రాసెస్ నడుస్తుంది. ఆ పేరెంట్స్ కూడా అదే చెప్పాం, మేము ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటాం, పంపించ మండే కల్లా సార్ ఇక్కడ ఉండరు, మీరు వెళ్ళిపోండి అని కూడా చెప్పాం. వాళ్ళు ఓకే అన్నారు, అగ్రి అయ్యారు, బయటకు వచ్చారు. మళ్ళీ వాళ్ళు బయట డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఆయన క్లాసులకు వెళ్ళొద్దంటే క్లాసులకు వెళ్ళలేదు సార్. ఆయన పొద్దున్న నుండి ఫస్ట్ పీరియడ్ లేదు సార్, సెకండ్ పీరియడ్ కూడా లేదు సార్, లేదు సార్, వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు సార్ క్లాసులు.
మీతో మాట్లాడదామంటే క్లాస్ చెప్తూనే ఉన్నారు కదా మేడం, పిలిచారా మీరు? మిమ్మల్ని అడిగాం కదా, ఆయన క్లాస్ చెప్తారు రాని పంపించేయండి అని చెప్పాము మేము.
మేడం ఒకసారి మీరు అన్నది బాగానే ఉంది, మేము అంటే గొడవ ఏం చేయట్లేదు, ఇక్కడ గొడవ ఏం చేయట్లేదు మేము.
అదే చెప్పాము మేము, మీ గొడవ కూడా చేయం, పంపించేయండి అని చెప్పేసాం.
మీరు అన్నది వాస్తవం మేడం, మేము అన్నది మీరు అన్నది చాలా
మాకు
పంపించేస్తాం సార్.
వాటి వాస్తవం మేడం.
బుధవారం రమ్మన్నారు, మేము ఆ క్లాసులో ఆయనకి ఏం చెప్పొద్దు అని చెప్పాము మేము.
మీరు యాక్షన్ తీసుకోవడానికి ఇప్పుడు మీ చేతిలో లేదు. చెప్తున్నాను.
సస్పెండ్ చేశారు.
పిల్లలు అయితే అబద్ధం చెప్పి పేరెంట్స్ దగ్గర అబద్ధం చెప్పరు కదా మేడం. ఇక్కడ చేతులు ఎత్తాడు, ఇక్కడ చేతులు ఎత్తాడు అని ఏ పిల్లలు కూడా తల్లిదండ్రులు చెప్పకుండా అబద్ధం అయితే చెప్పరు కదా మేడం.
మేము పిల్లల
అది నిజమో కాదో అని మీరు అంటారు కదా.
మేము పిల్లల పక్షానే ఉన్నాం సార్.
నిన్న ఇదే టైంకి మా బామ్మది అమ్మాయికి క్యారేజ్ చేయడానికి వచ్చిండు. క్యారేజ్ చేయడానికి వచ్చి వెళ్ళిపోతా ఉంటే వాడు ఏమైతాడు నీకు?
ఎట్లా చూస్తున్నారు మమ్మల్ని?
నీ తండ్రి ఏమైతాడు వాడు చెప్పుకోపోయి అంటే పాప గది మీద ఉండిపోయింది సార్ ఇంటికి వచ్చి రాత్రి.
అని మీకు చెప్పాం. మీరేమన్నారు?
డాడీ ఇగో ఇట్లా చేతులు ఎత్తాడు, ఇట్లా బెదిరిస్తాడు మమ్మల్ని అని.
ఇప్పుడు పంపించమనలే సార్.
ఇన్ని సంవత్సరాల నుంచి మేము కూడా అంటున్నాం, ఈ స్కూల్లో ఇట్లాంటిది ఎప్పుడు జరగలేదు. ఇతను వచ్చినాకనే ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఈ స్కూల్ ఇట్లాంటిది అని చెప్పి జరిగిందని మేము అంటున్నాం.
ఓకేనా? మేమేమన్నా పంపించేయండి, మండే వచ్చినాక మాట్లాడుకున్నాం మేడం అని చెప్పాం మేము కూడా.
సార్తో మాట్లాడి పంపించేద్దామని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ లోపు మీరు ఇష్యూ చేసుకుంటున్నారు అంతే సార్.
మేడం, మా పిల్లలు మా పిల్లలు ఎట్లా చూసుకుంటాము?
మా బాధ అది. మేము ఇంత కష్టపడి పిల్లలు స్కూల్ పంపాం. మేము కూడా మేడం, మేము కూడా స్కూల్ తప్పు పట్టట్లేదు.
నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్.
ఈ స్కూల్
5 సంవత్సరాల నుంచి ఒక ఎప్పుడు రానిది స్కూల్ దగ్గరికి.
రాలేదు సార్.
మిమ్మల్ని
ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు మా పిల్లలు చదవట్లేదు. ఏ ఒక్క రోజు కూడా మేము గేట్ దాటి లోపల కూడా రాము మేము. మా పిల్లలు చూసుకోవడానికి వస్తాం మేము.
ఏ రోజు జరగలేదు అదే మరి.
స్కూల్ మంచి స్కూల్ కాబట్టి మేము జాయిన్ చేపించుకుని చదివించుకుంటున్నాం.
మేము కూడా
ఈ మూర్ఖుడు రావడం వల్ల వీడు అన్నం తింటలేడు, గడ్డి తింటాడు వీడు. వీడు లోకంలో జరిగేది మొత్తం చూస్తాడు. ఒక ఆఫీసర్ వాళ్ళ లోపల పిల్లలు చదువు పెట్టాడు. లోకం జరిగేటానికి తెలుసు. ఒక తండ్రి స్థానంలో నువ్వు ఉన్నావు. ఒక తండ్రి స్థానంలో ఉండి నువ్వు చేతులు ఎట్లా ఇస్తావు నువ్వు? ఒక తండ్రి స్థానంలో ఉండి తండ్రి చేయడు సార్ పిల్లల్ని ఇట్లా దగ్గర పిలిచి.
కంప్లైంట్ వచ్చింది.